హాయ్ అండి అందరికీ, this is Sravanthi. Welcome to AmmuAvakai YouTube channel. So ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి అమ్మతో కలిసి రైతు బజార్ వెళ్తున్నాను. అండ్ మమ్మీ వాళ్ళు ప్రతి వన్ వీక్ ఆర్ టూ వీక్స్కి వెజిటేబుల్స్ అయిపోయినప్పుడల్లా తెచ్చుకుంటూ ఉంటారనమాట. ఈవెన్ మా అన్నయ్య వెళ్తూ ఉంటారు. బట్ టుడే నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కాబట్టి ఇంకా మా మమ్మీకి సాటర్డే లీవ్ అండ్ సండే కంపెనీకి వెళ్ళిపోతూ ఉంటారు. అండ్ ఈవినింగ్ అనుకున్నాము తెచ్చుకుందామా అని చెప్పి ఇంకా నేను మమ్మీ అయితే బయలుదేరిపోయాము. మా ఇంటి దగ్గరలో పటమటలంక రైతు బజార్ చాలా దగ్గర అనమాట. ఇంకా ఈవినింగ్ చూసుకుని టైం చూసుకుని ఇంకా అక్కడికే స్టార్ట్ అయిపోయాము. ప్రతిసారి వీకెండ్స్లోనే వెళ్తారా అంటే వెళ్ళరు. వచ్చేటప్పుడు మమ్మీ కంపెనీ నుంచి వచ్చేటప్పుడు ఈవినింగ్ సిక్స్ థర్టీ ఆ టైంకి తొందరగా వచ్చేస్తే సో ఇంక పటమటలంక దగ్గరగా ఉంటుందన్నమాట. ఇంకా అక్కడి నుంచి తీసుకొచ్చేస్తూ ఉంటారు మమ్మీ. సమ్ టైమ్స్ అనమాట అన్నయ్య మమ్మీ అట్లా వెళ్తూ ఉంటారు. బట్ ఈసారి నేను కూడా మమ్మీతో ఉన్నాను కదా అని చెప్పి ఇంకా బయలుదేరాము. ఇక్కడికి రాగానే అమ్మవారి గుళ్ళో ఏదో జాతర చేస్తున్నారు, చుట్టూ లైటింగ్స్ చూస్తే అదే అనుకున్నాము. అండ్ ఫైనల్లీ పటమటలంక రైతు బజార్కి అయితే వచ్చేసాము. మ్యాంగోస్ పెట్టి ఇక్కడ అమ్ముతున్నారు. కాయ సెవెంటీ ఆర్ ఎయిటీ అనుకుంటే మనం కామన్ కదా బేరాలు ఆడడంలో, సో ఫిఫ్టీకి అట్లా తగ్గించి ఇచ్చారు. ఎవరికైనా అవుట్ ఆఫ్ Vijayawada ఉంటే పటమటలంక రైతు బజార్ తెలియదు అనుకుంటే నా ద్వారా వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పి వీడియో స్టార్ట్ చేసాము. అండ్ మేము ఎట్లా కొనుక్కుంటాం, బేరాలు ఎట్లా ఆడతాము, ఎట్లా గడిచింది, సో మీతో షేర్ చేసుకోవాలనిపించింది అనమాట. సో ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే మొత్తం పటమటలంక రైతు బజారే. అండ్ ఫ్రూట్స్ విషయానికి వస్తే ఆకాశాన్ని అంటేస్తున్నాయి బత్తాకాయలు, దానిమ్మకాయలు మామూలుగా రేవు రేంజ్లో. బట్ మనం తినాలి, హెల్తీగా ఉండాలి అని అనుకుంటే తప్పదు, తీసుకోవాల్సిందే. అండ్ ఫైనల్లీ పటమటలంక లోపలికైతే వచ్చేసాము. స్టార్టింగే మనకి ఇట్లా చుట్టూ పెట్టేసి అమ్ముతారు. Not only vegetables అండి, మనకు అన్ని కిరాణా సరుకులు ఏమైనా కావాలన్నా కానీ అన్నీ ఇక్కడ దొరికేస్తాయి అన్నమాట. ఎంతమంది బీరకాయల్ని తుంపి మరీ తీసుకుంటారు. మా మమ్మీ అయితే తుంపి లేతగా ఉన్నాయా లేదా అని చెప్పి మరీ తీసుకుంటారనమాట. అండ్ ఫైనల్లీ అట్లా బెండకాయలు, బీరకాయలు అన్నీ ఓవరాల్గా అట్లా అట్లా తీసుకుంటూ ఉన్నారు.
ఎక్కువ శాతం మమ్మీ ఒడియాలు కూడా ఇంట్లోనే పట్టేస్తారు. కానీ మనకి చిన్న చిన్న ఒడియాలు దొరుకుతాయి కదా, ఏబిసిడీలు అండ్ కొన్ని కార్న్ఫ్లెక్స్, ఇవన్నీ తీసుకోవాలనుకుంటే ఇక్కడే తీసేసుకుంటాం మేము. అండ్ మమ్మీ రోజు దేవుడికి ప్రసాదం కింద అటుకులు పెడతారు. సో ఇంకా అటుకులు కూడా పార్సల్ చేయించేసుకున్నాము. అండ్ ఇక్కడి నుంచి మెయిన్గా స్టార్ట్ అవుతుంది, ఇంకా చాలా స్టాల్స్ ఉంటా ఉంటాయి అన్నమాట. పటమటలంక రైతు బజార్ అయితే చాలా పెద్దది. సో అసలు ఖాళీ ఉండదు. సండే అయితే ఇంకా రష్గా ఉంటుంది. అప్పటికప్పుడు లారీలతో లోడ్స్ వస్తూ ఉంటాయి అండ్ సేల్ అయిపోతూ ఉంటుంది. అండ్ ఇది సమ్మర్ కాబట్టి ఎక్కువ మంది మ్యాంగోస్, టమాటాలు పచ్చళ్ళు పట్టడానికి సో నాటుకాయలు అట్లా వస్తూ ఉంటాయి కదా. సో మేము కూడా అట్లా తీసుకున్నాము టమాటోస్ కూడా. ఎన్ని కూరగాయలు తీసుకున్నా మా మమ్మీకి ఆకుకూరలు తీసుకెళ్ళిపోతే ఫుల్ఫిల్ అవ్వదు. దాంట్లో కంపల్సరీగా తీసుకునేది పాలకూర, చుక్కకూర, తోటకూర అట్లా తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ మూడు కలగలిపి కర్రీ వండుతారు, చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా దాని తర్వాత పొటాటోస్ అట్లా తీసుకుంటూ ఉన్నాము. టమాటాలు ఒక చోట చూసాం కానీ మాకు అంత ఏం నచ్చలేదు అని చెప్పి ఇప్పుడు దానికోసమే సర్చింగ్ మొదలవుతూ ఉంది, ఎక్కడ తీసుకుందామా అని చెప్పి. ఫైనల్లీ ఇక్కడ దొరికినాయి. సో ఇలా బయటకు వచ్చినప్పుడు కొన్ని కొన్ని జ్ఞాపకాలు గుర్తొస్తాయి మా డాడీతో చేసినవి. సండేస్ వచ్చినాయంటే ఇంకా మా మమ్మీ మా డాడీ వెళ్తూ ఉండేవాళ్ళు కదా, నేను కూడా వాళ్ళ వెనక సంకలు సంచి పట్టుకుని వెళ్ళిపోతూ ఉండేదాన్ని అనమాట. అండ్ మా డాడీ ఎక్కువ శాతం నన్నే తీసుకెళ్ళేవాళ్ళు, మా అన్నయ్య ఎక్కువ వెళ్ళేవాడు కాదు అసలు. ఇంకా ఫైనల్లీ ఇక్కడ జిలేబీ బాగుంటుందంటేను ఇంకా బెల్లం జిలేబీ పార్సల్ చేయించుకుని ఇంటికైతే తీసుకెళ్ళాము. సో ఎగ్స్ తీసుకోవాలి, ఇక్కడ ఎగ్స్ చాలా బాగుంటాయి అనమాట, కొంచెం పెద్దగా అనిపిస్తుంది. అండ్ ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు కామన్ ఇంకా మమ్మీ తీసుకుంటా ఉన్నారు. ఇంటికి వెళ్ళిన తర్వాత తీసుకోవడం ఒక ఎత్తు అయితే ఇవి సర్దుకోవడం ఇంకొక ఎత్తు. సో ఎట్లా ఆర్గనైజ్ చేసుకుంటామో, ఎట్లా సర్దుతామో అనేది ఇంటికి వెళ్ళిన తర్వాత వ్లాగ్ కూడా కంటిన్యూ అవుతుంది. ఇంక ఇక్కడి నుంచి ఆటో మాట్లాడుకుని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము.
కూరగాయలకి కొంచెం చెమ్మ ఉంటుంది కదా అని చెప్పి ఇంకా కవర్లో నుంచి తీసి ఫ్యాన్ గాలికి అట్లా ఆరబెట్టాము. సో తర్వాత ఇద్దరం కూర్చుని మమ్మీ అయితే ఆకుకూరలన్నీ కోస్తున్నారు అండ్ నేను ఇంకా కూరగాయలు సర్దుకుంటూ వచ్చానమాట కవర్లోకి. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంకా కవర్లోకి సర్దుకుని ఇంకా ఈ డోలో అయితే పెట్టేశాను. ఇలా చేస్తే ఏంటంటే కూరగాయలు ఎక్కువ రోజులు వస్తాయి అండ్ ఫ్రెష్గా కూడా ఉంటాయి. ఇంకా మమ్మీ ఆకుకూరలు కోసినవన్నీ బాక్స్లోకి అయితే ఫిట్ చేస్తూ ఉన్నారనమాట. డే అయితే ఇంక ఇట్లా ఎండ్ అయింది. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం please support to the Ammu Avakai YouTube channel and ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do subscribe and stay tune for the next video and thank you for watching.